ప్రజెంట్ మా వాడు ఏం కొంటడానికి వచ్చాము, వాడు ఏం కొంటాడో చూద్దాం. అదిగోండి చూడండి, వీడికంటే తెలుసు. దోమలు బ్యాట్ కొనుక్కుంటావా? ఓకే, మా వాడు దోమల పేట కొంటకు వచ్చాడు కానీ కొంట ఇష్టం లేక వెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళాదే బండి లేకుండా నడుచుకుంటే హెల్మెట్ పెట్టుకుని. కష్టపడి డిమార్ట్కి వచ్చేసి ఏదో కొందామని ప్లాన్ చేశారు మన వాళ్ళు. ఏం కొంటారా ఏందో చూద్దాం. 99 రూపీస్ ఏనంట షార్ట్స్, 99 రూపీస్.
ఒక డ్రెస్కి వెళ్ళిపోయారా?
99 ఉంటే చూడండి, టీ షర్ట్ ఎటు ఉంటే రండి చూద్దాం. ఇవైతే సాక్స్లు అనమాట, ఓన్లీ 99 రూపీస్.
పువ్వు ఉన్నది.
లేవనుకుంటే ప్యాంట్లు, ఇవి టీ షర్ట్లు. రేట్లు ఉంటాయి చూడు దానిపైన.